మునక్కాయ జీడిపప్పు మటన్ కర్రీకి కావాల్సిన పదార్థాలు: మునక్కాయలు, ఆనియన్స్, టమాటో, జీడిపప్పు, కరివేపాకు, పచ్చిమిర్చి, అల్లం వెల్లుల్లి పేస్ట్, ఉప్పు, కారం, పసుపు. ముందుగా మటన్ని శుభ్రంగా కడుక్కొని ఉప్పు, పసుపు, అల్లం పేస్ట్ వే అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని ఒక పది విజిల్స్ వచ్చే వరకు ఉడకబెట్టుకోవాలి. తర్వాత మునక్కాయ ముక్కలు, ఉల్లిపాయలు, టమాటోలు అన్నీ తరుక్కోవాలి. ఇప్పుడు ఒక ప్యాన్ తీసుకొని అందులో సరిపడా ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడెక్కాక దాంట్లో దాల్చిన చెక్క, లవంగాలు రెండు రెండు వేసుకోవాలి. కొంచెం వేడెక్కాక ఆనియన్స్, సన్నగా తరిగిన ఆనియన్స్ వేసుకోవాలి. వేయించుకోవాలి. గోల్డెన్ బ్రౌన్ వచ్చే వరకు వేయించుకోవాలి. ఇప్పుడు కొద్దిగా ఉప్పు వేసుకోవాలి. ఉప్పు వేస్తే త్వరగా వేగిపోతాయి. తర్వాత టమాటో ముక్కల్ని వేసుకోవాలి.
అవి కొంచెం వేగాక పసుపు, కారం, కొంచెం వేయించుకోవాలి. జీడిపప్పు కూడా వేసి వేయించాలి. పచ్చిమిర్చి, జీడిపప్పు వేసి వేయించుకోవాలి. అవి కొంచెం వేగాక మునక్కాయ ముక్కలను వేసుకోవాలి. బాగా ఉప్పు కారం పట్టేలాగా కలుపుకోవాలి. ఇప్పుడు త్వరగా ఉడకడానికి మూత పెట్టుకొని ఫైవ్ మినిట్స్ ఉంచాలి. కొంచెం కరివేపాకు వేసుకోవాలి. ఇలా మూత పెట్టడం వల్ల మనకి త్వరగా ఉడుకుతుంది. వాటర్ ఇప్పుడే పోయకూడదు. ముక్కకి ఉప్పు కారం పట్టి ఆవిరికి ఉడికిపోతుంది.
మూత పెట్టుకొని మళ్ళీ ఉడికించుకోవాలి. ఇప్పుడు కొద్దిగా వాటర్ పోయాలి. వాటర్ పోసి కలిపి మూత పెట్టుకొని ఉడకనివ్వాలి ఐదు నిమిషాలు. బాగా ఉడికిపోతుంది. ఇప్పుడు ఒకసారి చూసుకొని మటన్ని అందులో వేయాలి. ఇప్పుడు ఒకసారి కలిపి ఉడకనివ్వాలి. కుక్కర్లో మిగిలిన వాటర్ కూడా పోసి మూత పెట్టుకొని మరి కొంతసేపు ఉడకనివ్వాలి. బాగా ఉడికిందా లేదా అని ఒకసారి చెక్ చేసుకొని, ఉడికిపోయింది కరెక్ట్గా. మునక్కాయ కూడా ఒకసారి చూసుకోవాలి ఉడికిందా లేదా అని. ఉడికిపోయింది. మనం మూత పెట్టడం వల్ల త్వరగా ఉడికి బాగా తయారైంది. ఇప్పుడు ఒకసారి సరిపడా ఉప్పు సరిపోయిందా లేదా చూసుకోవాలి. బాగా సరిపోయింది, కరెక్ట్గా ఉంది. ఒక్కసారి వేయంగానే కరెక్ట్గా సరిపోతుంది. ఇప్పుడు ఒకసారి మూత పెట్టుకొని అంతే ఫ్రెండ్స్, మన కర్రీ రెడీ అయిపోయింది.